జీవాత్మ సచ్చిదానందమయం, సత్ చిత్ ఆనందమయం జీవాత్మ. సో ఎప్పుడైతే ఈ జీవాత్మ అవిద్యతో ఆవృతం అవుతుందో దానివల్ల ఏం జరిగింది? జీవాత్మ తన్ను తాను మర్చిపోయింది. తను ఎవరు అని చెప్పి తనకు తెలియదు. కానీ జీవాత్మకి స్వాభావికంగా సామర్థ్యం ఉంది. ఏంటి? తను తను తెలుసుకునే సామర్థ్యం ఉంది. నేను ఆత్మ అని తెలుసుకునే శక్తి సామర్థ్యం జీవాత్మకి ఉన్న ఉంది, స్వాభావికంగా ఉంటుంది. ఏ విధంగా అయితే కళ్ళు వస్తువుల్ని చూడగలిగే శక్తి కళ్ళకుందా లేదా? ఉంది. కానీ కళ్ళని చీకటి గనక ఆవరిస్తే, కళ్ళల్లో సామర్థ్యం ఉన్నప్పటికీ చీకటితో ఆవరించబడితే కళ్ళు, ఆ కళ్ళు ఏ వస్తువుని చూడలేవు. ఇప్పుడు కళ్ళు ఏమి చూడలేకపోతున్నాయి కదా అని చెప్పి కళ్ళులో చూసే సామర్థ్యం పోయింది, దృశ్య శక్తి పోయిందని చెప్పచ్చా? లేదు. చీకటి వల్ల ఇప్పుడు తాత్కాలికంగా ఆ కళ్ళు పనిచేయట్లా, ఏమి చూడలేకపోతున్నాయి. అలాగే కళ్ళలాగే జీవాత్మ కూడా తను తను తెలుసుకునే శక్తి దానికి ఉంది. నేను ఆత్మ, ఎందుకంటే అది చిన్మయ పదార్థం, జడ పదార్థం కాదు. ఇవి చూడండి, ఈ గ్లాసు, ఈ గ్లాస్ జడ పదార్థం. ఈ గ్లాస్ తను తను తెలుసుకోలేదు నేను గ్లాసు అని. ఎందుకు? దీంట్లో చేతన పదార్థం, చిత్ చిత్ పదార్థం లేదు. కానీ జీవాత్మలా కాదు. జీవాత్మ తన్ను తను తెలుసుకునే సామర్థ్యం దానికి ఉంది. నేను అనేటువంటి భావన ఈ అంతులేని చిన్న స్వల్పమైనటువంటి ఈ పదార్థ పరిమాణం కలిగినటువంటి ఈ పదార్థానికి ఉంది. అదే జీవాత్మ అంటే ఒక చిన్న ప్రకాశ కణం. ఇప్పుడు సూర్యకిరణాల్లో ఒక చిన్న కణం ఎలాగో అలా ఒక చిన్న కణం అన్నమాట ఇది. కానీ ఇప్పుడు అవిద్యతో ఆవృతమై ఉండటం వల్ల జీవాత్మ ఇప్పుడు తను తాను తెలుసుకోలేకపోతుంది. ఏమని? నేను ఆత్మ, నేను ఆత్మ అని చెప్పి తెలుసుకోలేకపోతుంది.
మరి దాంతోపాటు ఇంకా ఏముంది ఈ జీవాత్మకి? కర్మ అనేది ఉంది. మరి ఈ కర్మ ఎప్పుడు సంపాదించు సంపాదించుకుందయ్యా అని చెప్పి మీకు ప్రశ్న రావచ్చు. అనాది అంటే ఇంక దానికి నువ్వు కారణం ఎతకడం అనవసరం. ఎందుకంటే ఇప్పుడు నీకున్నటువంటి బుద్ధితో ఆ విషయాన్ని తెలుసుకోలేవు. ఇప్పుడు మనకున్నటువంటి బుద్ధి భౌతికమైనటువంటి జడబుద్ధి, చెప్తా అది కూడా ఏంటో. కాబట్టి అటువంటి బుద్ధితో తెలుసుకునేటువంటి వస్తువు కాదు ఈ యొక్క అనాది అనేటువంటి పదం యొక్క అర్థం. సో ఏమైంది అప్పుడు? ఇలాంటి జీవాత్మలో ఎన్నున్నాయి కారణానుసాయ విష్ణు యొక్క దేహంలో? అనంతం, దానికి ఇంక అంతు లేదు. మరి ఇలాంటి అవిద్యతో ఆవృతమైనటువంటి ఈ జీవాత్మలన్నింటిని ఏమంటాము? బద్ధ జీవులు అని అంటాం.